నమస్కారం. karthika puranam ఇరవై ఏడో రోజు పారాయణలోకి వచ్చాం. జనక మహారాజుకి మహర్షి ఇట్లా తెలియజేస్తున్నారు, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైంది. అయితే ఈ కేదారేశ్వర వ్రతం మనకి పారాయణలో చివరికి వస్తోంది, కానీ కేదారేశ్వర వ్రతాన్ని ముందు కాలాల్లోనే చేసేస్తారు. చాలామంది మొదటి సోమవారము, రెండో సోమవారము, పౌర్ణమి నాడు పౌర్ణమి వ్రతంలాగా కూడా చేసుకుంటారు. చివరి వరకు ఎందుకు చెప్తారంటే ఆఖరి రోజుల్లో విన్నా కూడా, ఇరవై ఏడో రోజు విన్నా కూడా ఇరవై ఎనిమిదో రోజైనా చేసుకుంటారని. ముందు నోములు ఉన్న వాళ్ళంతా చేసుకుంటారు. ఇప్పుడు కనుక ఏదో ఒక ఉద్దీపన కలుగుతుంది మనకి, ఇది చేసుకుందాము, ఏదైనా మంచిది చేసుకుందాము, కబుకుని పూజ చేసుకుందాము అని అనిపించే వాళ్ళ కోసమని ఇది చివరిలోకి చెప్తారనమాట. అయితే ఈ కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైనది, పరమేశ్వరునికి అత్యంత ప్రీతిదాయకమైన వ్రతం. బోళాశంకరుడైన పరమేశ్వరుడు ఈ వ్రతం ద్వారా తన కరుణా కటాక్షాల వల్ల అపారమైన సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు. స్వామిని ఆరాధించి మనసులో గల కోరికలను ఆయనకి నివేదిస్తే తప్పక నెరవేరుతాయట. అయితే పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వల్లే శివుని శరీరంలో సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయ్యిందట. అయితే తొలుత కాలంలో శివపార్వతులు అర్ధనారీశ్వర స్వరూపంలో మనకి ఎప్పుడూ కనపడలేదు, అంతకుముందు లేదట. ఈ లేకపోతే ఈ కథ కూడా చాలా వింతగా చెప్తారు. శివపార్వతులు ఇద్దరూ కైలాసంలో ఉన్నప్పుడు ఒకసారి ఏమైందట, కైలాసానికి వస్తే సురగరుడ కిన్నెర గణాలు, తుంబురు నారదులు, అంటే నారదుడు మరియు తుంబురుడు, యక్షగంధర్వాదులు, ప్రమథగణాలు అందరూ కలిసి వివాహం చేసుకుని శివపార్వతులు ఇద్దరూ కలిసి వస్తే వాళ్ళకి చాలా హారతులు ఇచ్చి నీరాజనాలు ఇచ్చి స్వాగతం పలికారట. ఘృతాచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైనటువంటి దేవ అప్సరసలందరూ కూడా చూడచక్కగా నాట్యం చేశారు. నారద తుంబురాదులు అపూర్వమైన గానంతో పరమేశ్వరుని కీర్తించారు. ఇక్కడ పార్వతీదేవి అప్పుడే వివాహం చేసుకొచ్చిందంటే బాలికగానే ఉంది, కన్య, కొత్తగా వివాహమైన అమ్మాయి. ఆమె చూస్తూ ఉంది తన భర్తకి వీళ్ళంతా ఎట్లా నైరాజనాలు పలుకుతున్నారు. సాధారణంగా భర్తలకి గౌరవాలు జరిగితే పక్కనున్న భార్యలకు కూడా ఎంతో కొంత లభిస్తాయి. అయితే అక్కడికి చేరుకున్న వారిలో ఏ ఒక్కరూ పార్వతీదేవికి నమస్కారం చేయలేదట. ఎవ్వరూ పార్వతీదేవికి నమస్కారం చేయలే, అందరూ పరమేశ్వరునే ప్రార్థిస్తున్నారు, ఆయనకే నీరాజనాలు. ఆయనతో పాటు ఆమె పక్కనుంది కాబట్టి ఆమె కూడా కొంచెం హారతులు అందుతున్నాయి అన్నమాట. అందులో ఈ ప్రమథగణాలు చాలా చిత్రంగా నాట్యాలు అవి చేస్తారు. స్వామికి నాట్యం అంటే ఇష్టం, పరమేశ్వరుడికి నాట్యహారతులు అవి ఇవ్వటం కూడా చాలా విశేషమైన సేవగా చెప్తారు. ఆ వచ్చిన అప్సరసలందరూ నాట్యాలు చేశారు, తుంబురు నారదులు గానం చేశారు. భృంగిరిటుడు అని ఒక ప్రమథగణాల్లో ఒకడు, నంది, శృంగి, భృంగి ఇలా పేర్లు చెప్తారు. ఈ భృంగి అపూర్వమైన రీతిలో నాట్యం చేశాడట. ఆ నాట్యం చేసేటప్పుడు ఆ హారతిస్తూ స్వామి చుట్టూ తానే, శివుడి పరమేశ్వరుడి చుట్టూ తానే హారతిస్తూ తిరిగాడట.
తిరిగేసరికల్లా ఉన్న వాళ్ళంతా ఆనంద పరవశులైపోయారు. అది నీరాజనపు వెలుగుల్లో పరమేశ్వరుడి మహాద్భుత దైవ సౌందర్యాన్ని చూస్తూ మైమరచిపోయారు అందరూ. అయితే పార్వతీదేవి తనని వదిలి ఈయన ఒక్కడికే హారతిస్తున్నారు అనే సంగతి అప్పుడు స్పష్టంగా తెలుసుకుందట. అంతకుముందు ఇద్దరు పక్క పక్కన ఉన్నప్పుడు హారతిస్తుంటే తను కూడా ఉన్నాననుకుంది. ఎప్పుడైతే ఈ భృంగి కేవలము పరమేశ్వరుడి చుట్టూ తానే నీరాజనాన్ని సమర్పిస్తూ తిరుగుతూ ఉండేసరికల్లా ఆమెకు తెలిసింది. అయితే అక్కడ ఉన్న వాళ్ళంతా ఆనందపరవశులయ్యారు. పరమేశ్వరుడు లేచి వచ్చి నాట్యం చేసి మోకరించి ఉన్నటువంటి భృంగిని ప్రత్యేకంగా వెన్నుతట్టి మరీ మెచ్చుకున్నాడట. మెచ్చుకుంటే మొత్తం ఉన్న సమూహం అంతా కూడా ప్రమథగణాలు, దైవగణాలు అందరూ కూడా నిలబడి ఉన్న పరమేశ్వరుడికి సాష్టాంగంగా ప్రణామాలు చేశారు, నమస్కారాలు చేశారు. పార్వతీదేవి వెనకాలండిపోయింది, పరమేశ్వరుడు ముందుకు వెళ్ళాడు. ఆయన ఒకడికే వాళ్ళందరూ నమస్కరించారు. తనని ఒక్కదానిని వెలివేసినట్టుగా వదిలిపెట్టేయటం, అంతా శివుడి చుట్టూ తానే చేరటము పార్వతీదేవి మనసుకి చాలా కష్టం కలిగించిందట. ఏమిటి ఈయన ఒక్కడికే దండం పెట్టినారు, నేను ఈయన భార్యని కదా అనిపించింది అనమాట. ఇది మనకు సహజంగా లోకసహజంగా ఉండేది. ఇది దైవ సంబంధమైన వ్యవహారంగా ఎందుకు చెప్తున్నారంటే మనం ఎట్లా చేయకూడదో చెప్పడం కోసం అన్నమాట ఇది. అయితే ఇది అసలు దీనికి అంతటికి కారణం ఏమిటి వీళ్ళు? అప్పుడు పరమేశ్వరుని ఏకాంతంలో ఆవిడ అడిగిందట, స్వామి అందరూ నిన్ను నమస్కరిస్తున్నారు, నేను కూడా నీకు నమస్కరిస్తాను, కానీ నన్నెందుకు వీళ్ళు వదిలిపెట్టేశారు, నాకెందుకు నమస్కారాలు నీలాగా ఎందుకు లభించలేదు అని అడిగితే, పరమార్థాన్ని ఆశించే భక్తులకు నీ వల్ల ఏమీ ప్రయోజనం లేదని ఆ విధంగా చేశారు. వీళ్ళంతా ముక్తిని కోరుకునేవాళ్ళు, శివ సాయుధ్యమే కావాలి వాళ్ళకి, అందుకని శివుణ్ణే ప్రార్థిస్తారు. నీ వల్ల వాళ్ళకి వనగూడే ప్రయోజనం ఏమీ లేదు, అంచేత నేను నీకు నమస్కరించట్లేదు, నువ్వు నా భార్యగానే నమస్కరించబడ్డావు కానీ నీకుగా నమస్కారాలు లభించవు అనగానే ఆమె చాలా ఖిన్నురాలైపోయిందట పార్వతి. ఇంత తపస్సు చేసి తల్లి తండ్రిని కాదని గారాల బిడ్డని హిమవంతుడికి నేను నేను అక్కడే ఉండకుండా వీరిని వివాహం చేసుకున్నాను. అపర్ణ ఆఖరికి ఆకులలమలు కూడా తినకుండా ఒట్టిగా వాయుభక్షణ చేసి ఈయన కోసం తపస్సు చేసి నేను ఈయన్ని సాధిస్తే నాకే గొప్పతనము లేకుండా కేవలం భగవంతుడికి మాత్రమే గొప్ప, నేను ఆయన్ని చేరుకున్న నాకెందుకు ఈ గొప్ప లభించలేదు అని ఆవిడ చాలా ఆలోచించిందట. పైగా పరమేశ్వరుడు కూడా ఇల్లాలనైనా ఆలోచించకుండా తన అయోగ్యతను తెలియచేసేశాడు. నీకు యోగ్యత లేదు నమస్కారానికి అన్న వాక్యము ఆమెను చాలా కష్టపెట్టిందట. ఆవిడ ఏం చేసిందట, ఏ విధంగా అయినా ఈ దుస్థితిని తెలుసుకో తగ్గించుకోవాలి, పోగొట్టుకోవాలి. నాతో పాటు ఉన్న పక్కవాడికి నమస్కారం చేసి నాకు నమస్కారం చేయకపోతే లోపల ఎలా ఉంటుంది కష్టం.
ఈ కష్టాన్ని తొలగించుకోవాలని ఆవిడ తపస్సు చేయటం ప్రారంభించింది. ఎంతకాలమో ఒంటరిగా తపస్సు చేసిందట వివాహమైన తర్వాతే. అప్పుడు కొంతకాలం గడిచాక సిద్ధుడి రూపంలో పరమేశ్వరుడు ఆ ప్రాంతానికి వచ్చాట. కోరిక పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా ఏమీ ప్రయోజనాన్ని పొందలేవు. ఇది ప్రధానమైన పాయింట్ అండి. ఈ కథలో పార్వతీదేవి కూడా పరమేశ్వరుని వివాహం చేసుకోవాలి అన్న ఒక్క తలంపుతోటి తపస్సు చేసింది మొదట. ఆవిడ కన్యగా ఉన్నప్పుడు, అవివాహితగా ఉన్నప్పుడు ఆమె కోరిక తీరింది. కానీ ఆమె వివాహిత అయిన తర్వాత ఇట్లా అంటే తనకి గౌరవం లభించలేదన్న దాంతో చేసావు, నీకు ఏకాగ్రత కుదరటల. అప్పుడు ఆవిడ ఏకాగ్రత ఎవరి మీద ఉంది? మొదట శివుడి మీద ఉంది. భగవంతుని మీద ఏకాగ్రత ఉండటం వల్ల నీకు మొదటిసారి తపస్సు కుదిరింది. ఇప్పుడు నీకు భగవంతుని పట్ల ఏకాగ్రత లేదు, నీకు నీ మీదే ఉంది మనసు. ఇది కాదు ఉండవలసింది. నా కష్టం తీరాలి అన్న ఆలోచనతోటి చేసే పూజ పూర్తి స్థాయిలో ఫలించదు. ఈ కథలో మనకి ప్రత్యేకంగా చెప్పేది అదే. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది జరగాలి, నాకు ఈ కష్టం తీరాలి, నాకు అది అయిపోవాలి అన్న తలంపుతో ఉన్నవాడికి భగవంతుని పట్ల ఏకాగ్రత కుదరదు. నాకు ఏదవ్వాలో అది చెయ్యి, నన్ను ఏం చేస్తావో అంతా నీ చేతిలో ఉంది, నువ్వే నాకు కావాలని తపస్సు చేస్తేనే, నువ్వే నాకు కావాలని పూజిస్తేనే భగవంతుడు మన యందు ప్రవర్తిస్తాడు. మన కష్టం భగవంతుడి కష్టం అవుతుంది, ఆయనే తీర్చుకుంటాడు. ఎవరికి ఆకలిస్తే వాళ్ళు తింటారు, ఎవరికి నొప్పి వస్తే వాళ్ళు మందేసుకుంటారు. భగవంతుడు కూడా అంతే. మనకి భగవంతుడికి అభేదం కావాలి. పూజలో కానీ తపస్సులో కానీ. karthika masam కథల్లో చెప్తాం, పురాణాల్లో బోలెడన్ని మాటలు చెప్పుకుంటాం. ఇప్పుడు దీపం పెడితే ఇది తొలుగుతుంది, దీప దానం చేస్తే ఇది వస్తుంది, అష్టైశ్వర్యాలు కావాలంటే ఫలానాది చేయండి అని. ఫలానాది నీకోసమే చేసుకుంటే ఎట్లా, భగవంతుడి కోసం కదా చేయాలి. ఈ వాక్యాలు సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి ఉపదేశించాడు. ఏం చెప్తున్నాడు? నువ్వు ఎంతకాలం ఇలా తపస్సు చేసినా కుదరదు. కాకపోతే ఇది కార్తీక, రేపు karthika masam రాబోతుంది. బోళాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడన్న పేరుతో భక్తులని ఉద్ధరిస్తాడు. దానినే కేదారేశ్వర వ్రతము అంటారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోరికను విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి, ప్రతిష్ట ప్రగతి కూడా సిద్ధిస్తుందని చెప్పాడట. అంటే పార్వతీదేవిని కరుణించే ఉద్దేశంలో ఇది ప్రజలకు మనకి మేలు చేయడానికి, లోకోపకారం కోసం చేసిందే. ఎప్పుడు కూడా మామూలు రోజుల్లో పూజా విధానాల కంటే కూడా పర్వదినాలలో చేసే పూజ భగవంతుణ్ణి ఉద్దేశించి చేసేది. ఇది మహాపర్వదినం. ఇప్పుడు సూర్యచంద్రులు ఇద్దరూ సమానమైన గతుల్లో ఉంటారు, ఈ గతిలో ఉంటారు. నక్షత్రాలన్నీ కూడా అందరూ భగవంతుని వైపు తిరుగుంటారు. వారితో పాటు మనం కూడా భగవంతుడి వైపుకు తిరిగిపోతే వారందరికీ లభించే మహాద్భుత ఫలితంలో మనకు కూడా భాగం లభిస్తుంది. కాబట్టి తప్పకుండా పర్వదినాలలోనూ ఏవి పర్వాలని చెప్పారో, ఏం చేయాలని చెప్పారో ఆ క్రియా విధానాన్ని చేయాలి.
అలా అని ఆనతిచ్చాడు. ఇచ్చేసరికల్లా ఈవిడ ఏం చేసిందట, సిద్ధుడు చెప్పిన ప్రకారంగా పార్వతీదేవి తన కోరికను పరమేశ్వరునికి నివేదించుకుంటూ, అంటే నేను నాకు కావాలి అని అడగలేదు, నాకేం కావాలో ఏం చేయాలో అది నువ్వు చెయ్యమన్నది అని నివేదిస్తూ కేదారేశ్వర వ్రతం చేసి పరమేశ్వరునిలో సగం శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయ్యింది. దీనినే కేదారేశ్వర వ్రతము, కార్తీక నోము అంటారు. ఈ కార్తీక మాసంలో నాలుగు సోమవారాల్లో మూడో నాలుగు సోమవారాల్లోనూ మూడో సోమవారము కార్తీక పౌర్ణమి ప్రసిద్ధమైనవి, సిద్ధిప్రదమైనవి అని చెప్తున్నారు. చివరి సోమవారం నాడు కూడా చేసుకోవచ్చని మనకి పెద్దవాళ్ళు, గురువులు, పురోహితులు ఉపదేశిస్తారు. ఆఖరి రోజునైనా సరే, మాస శివరాత్రి రోజునైనా సరే మనం తప్పకుండా ఈ కేదారేశ్వర వ్రతం చేసుకోవచ్చు. భార్యాభర్త ఇద్దరూ కలిసి చేసుకునే పద్ధతి వాళ్ళ ఇళ్లలో ఉంటే దాన్ని కంటిన్యూ చేయొచ్చు. అలా కాని పక్షంలో మనం ఈ కథ విన్నాము. ఇప్పటిదాకా ఏంటంటే కార్తీక మాసంలో ఏం చేస్తాం, కార్తీక దామోదర ప్రీత్యర్థం అని విష్ణు ప్రీతి కొరకు శివారాధన చేస్తాం. ఈ కేదారేశ్వర వ్రతం మాత్రం కేవలము శివుని అనుగ్రహాన్ని పొందటం కోసమే కేదారేశ్వర వ్రతం అహంకరిష్యే అని సంకల్పం చెప్పుకుని కేదారేశ్వర వ్రత కల్పం అన్ని పుస్తకాల్లోనూ దొరుకుతుంది. ఏదైనా ఒక పుస్తకం సంపాదించి మనం ఇరవై ఏడో రోజు వింటున్నాం. ఇంకా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మూడు రోజులు ఉన్నాయి. ముప్పయో రోజు అమావాస్య కాబట్టి సాధారణంగా క్రియలు ఏమీ చేయలేకపోతాం. పైగా ఈ సంవత్సరం ఇరవై తొమ్మిదో రోజుకే మనకి karthika masam పూర్తయిపోతుంది. ఇంచుమించుగా ప్రతి సంవత్సరము ఇలాగే అవుతుంది, తిథులు తొందరపడతాయి కాబట్టి. ఇంకా రెండు రోజులు, ఈ రెండు రోజుల్లో అయినా సరే పెద్ద విశేషంగా ఏమిటో చాలా కావాలని ఏమనుకోవద్దు. తేలికపాటి పూజా విధానంగా సంకల్పం చెప్పుకుని మనం శివ పూజ చేసుకోవచ్చు. దానికోసమని చివరి భాగాల్లోనే ఇది చెప్పబడింది అనమాట. సాధారణంగా కార్తీకంలో ఒక చిన్న చిన్న విధులు చెప్తారు, ఫలానావి తినచ్చు, ఫలానావి తినకూడదు అని. ఇప్పటిదాకా పాటించలేకపోయినా కూడా ఈ చివరి రోజుల్లో అయినా సరే మనం ఇది పాటించవచ్చు. కొన్ని విధి నిషేధాలు చెప్తారు. ఇంగువ, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ముల్లంగి, దుంపలు, గుమ్మడికాయలు, శనగ, పెసర, అలసందలు, నువ్వులు నిషిద్ధం, తినకూడదు. వీటిని మానేస్తే చివరి రెండు రోజులు మానేసినా సరే మీకు ఫలితం లభిస్తుంది. తర్వాత మాంసాహారం నిషిద్ధం చివరి రెండు రోజులైనా. ఇట్లు నిషిద్ధమైన వస్తువులు తింటే ఏడు జన్మాల దరిద్రం సంప్రాప్తిస్తుందని శాస్త్రవచనం. మరి ఇప్పటిదాకా తినేసామండి, ఈ రెండు రోజుల్లో మనం మానేస్తే మాత్రం ఏమొస్తుంది అంటే, మంచి పని ఒక్కసారి చేసినా సరే, ఒకసారి చేసినా కూడా ఫలితం ఇస్తుంది. ఇది కార్తీకం కాబట్టి ఇప్పుడే విన్నాము, ఇవాళే తెలుసుకున్నాము కాబట్టి మానేద్దాం అని భావించినా ఆల్రెడీ వింటూ ఉన్న వాళ్ళు కూడా ఇతరులకు ఎవరికైనా ఇదిగో ఇలా ప్రత్యేకంగా చెప్పారు, చివరి రెండు మూడు రోజులైనా మానేస్తే కూడా మంచిదేట అని చెప్పి చేయించగలిగితే మంచిది. దేవాలయ దర్శనం తప్పనిసరిగా చేయవలసిన విధి కార్తీకంలో. చివరి మూడు రోజుల్లో ఏ రోజు కుదిరితే, ఏ పూట కుదిరితే ఆ పూటైనా, అమావాస్య నాడు కూడా దర్శనం చేసుకోవచ్చండి. శివాలయానికి వెళ్ళొచ్చు, విష్ణువాలయానికి వెళ్ళొచ్చు. సమీపంలో ఉన్న ఏ ఆలయంలో అయినా దీపారాధన చేసుకోవచ్చు. దీపదానాన్ని అందరూ స్వీకరించట్లేదని కొంచెం బాధపడుతున్నాం. దీపాలయం దేవాలయంలో దీపం పెట్టి వదిలిపెట్టి వచ్చేసినా కూడా ఫలితం లభిస్తుంది. తర్వాత కంచు పాత్రలో భోజనం చేయకూడదు. ఆదివారం ఇంకా రాదనుకుంటా కొబ్బరి ఉసిరి తినకూడదు. తర్వాత భోజన సమయంలో మౌనంగా ఉండాలి. karthika puranam తప్పకుండా వినాలి. చివరి మూడు రోజులైనా సరే పురాణాన్ని వినే ప్రయత్నం చేసుకోండి. దీంతో ఇరవై ఏడో రోజు పారాయణ పారాయణ పూర్తయిపోయింది. రేపు ఉదయం ఇరవై ఎనిమిదో రోజు పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.